శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. తారక మంత్ర పయనమయ 5 కోట్ల పయనమయ, తారక మంత్ర పయనమయ 5 కోట్ల పయనమయ, చైతన్య నామమయ్యా, చైతన్య నామమయ్య రామ హనుమ పయనమయ్య, చైతన్య నామమయ్య రామ హనుమ పయనమయ్య, తారక మంత్ర పయనమయ 5 కోట్ల పయనమయ్య. తారక మంత్ర వైభవమయ్య సహస్రనామ పయనమయ్య, తారక మంత్ర వైభవమయ్య సహస్రనామ పయనమయ్య. పార్వతీదేవి అడిగనయ్యా, పార్వతీదేవి అడిగనయ్య ఈశ్వరుడు చెప్పెనయ్య, పార్వతీదేవి అడిగనయ్య ఈశ్వరుడు చెప్పెనయ్య. తారక మంత్ర పయనమయ 5 కోట్ల పయనమయ్య, చైతన్య నామమయ్య రామ హనుమ పయనమయ్య, చైతన్య నామమయ్య రామ హనుమ పయనమయ్య. బీజాక్షర మంత్రమయ శక్తి రూప పయనమయ, బీజాక్షర మంత్రమయ శక్తి రూప పయనమయ. పాపములు ఉండవయ్యా, పాపములు ఉండవయ్య రామనామము రక్షణయ్య, పాపములు ఉండవయ్య రామనామము రక్షణయ్య, శ్రీరామనామము రక్షణయ్య, రామనామము రక్షణయ్య. తారక మంత్ర పయనమయ 5 కోట్ల పయనమయ, చైతన్య నామమయ రామ హనుమ పయనమయ, చైతన్య నామమయ రామ హనుమ పయనమయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ, శరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ తవ చరణం శరణం శ్రీరామ. తారక మంత్ర పయనమయ 5 కోట్ల పయనమయ, చైతన్య నామమయ రామ హనుమ పయనమయ, రామ హనుమాన పయనమయ చైతన్య నామమయ. జై బోలో శ్రీ రామచంద్ర భగవాన్ की జై, సీతామాయ की జై, లక్ష్మణ స్వామి की జై, పవన హనుమాన్ की జై, రామభక్త హనుమాన్ की జై, సద్గురుదేవులకి జై జై జై.